మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండలం కొత్తపేట్ మరియు రామోజీపల్లి గ్రామంలో పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్కు ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలను కోరిన నారాయణఖేడ్ మాజీ శాసనసభ్యులు భూపాల్ రెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తే మీ మండలానికి ఆయన సొంత నిధులతో పేద ప్రజలు పెళ్లిళ్లు చేసుకోవడానికి, శుభకార్యాలు చేసుకోవడానికి మూడు ఫంక్షన్ హాళ్లు నిర్మించిస్తానని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేదని, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఎవరికైనా వస్తే రుణమాఫీ అయిన వారు కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి అని, కానీ వారు బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ విజయరామరాజు, ఎంపీపీ శ్రీనివాస్, మాజీ రైతు సమన్వయ సమితి అధ్యక్షులు సురేష్ గౌడ్, మాణిక్యం రెడ్డి, మండల ఉపాధ్యక్షులు సాయిలు, ఎంపీటీసీ ఎలిషమ్మ, నాయకులు యాకూబ్, అనంతరావు, ముత్యం, సాయిలు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ.
ఏం చెప్పిండు? ఏ కేసీఆర్ నువ్వేమిస్తున్నావు? ఆ లక్ష రూపాయలు ఎక్కడ సరిపోతాయి? తులం బంగారం కలిపి ఇవ్వాలి, నేను ఇస్తా తులం బంగారం కలిపి నాకేంటమ్మా అన్న. ఇచ్చిండా తులం బంగారం? చక్రాన్ని ఇచ్చిండా? ఈ పనికి మాలిన దద్దమ్మ ఈ ఎమ్మెల్యే ఉన్నాడు కదా, నేను తయారు చేసిన చెక్కులు ఇయ్యడానికి వాడు రెండు నెలలు మూడు నెలలు పట్టింది. అప్పటి నాయే పైసలు, నేను సంతకాలు పెట్టిన చెక్కలే. మళ్ళా వచ్చి జూట మాటలు చెప్తాడు ఏమని? ఏ నేనే భూపాల్ రెడ్డి ఆపితే నేను సంతకాలు పెట్టినా. సుపేట బిడ్డ నువ్వు ఏడో సంతకం పెట్టి తెప్పించినావు, నీ దగ్గర రికార్డు తీసుపెట్టు, నేను పెట్టినా నువ్వు పెట్టినావా? నువ్వు పెడితే ఏమొస్తుంది? తులం బంగారం వస్తుంది. నేను పెడితే ఏమొస్తుంది? అప్పుడు నేను ఇచ్చే లక్ష రూపాయలు వచ్చింది నా దగ్గర. లక్షనా లేకపోతే తులం బంగారం కూడా వచ్చింది. తులం బంగారం ఇచ్చినప్పుడే మన మహిళలందరూ కాంగ్రెస్ కొట్టారు, లేకపోతే అందరు కూడా కారు గుర్తు కొట్టారు అన్నాడు. ఎవరికైనా అందిందా స్కూటీ? అన్న కూడా వికలాంగుడు ఉన్నాడు పెద్ద మనిషి. ఆరు వేలు ఇస్తామన్నాడు, ఆరు వేలు వచ్చినా రెండు వేలు, మూడు వేలా, రెండు వేలు ఎంత రావాలి తనకు? ఆరు వేలు రావాలి. నీ కాళ్ళు ఇరిగిపోయింది అంత అయింది కానీ నీకు రెండు వేలు ఇస్తున్నాను, ఆరు వేలు ఇవ్వాలి నీకు లెక్క ప్రకారం అంటే. అట్లా.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి కరెంటు రావట్లేదు, రైతు బంధు ఇస్తలేరు, రైతు బీమా ఇస్తలేరు. పెన్షన్ నాలుగు వేలు ఇస్తామని రెండు వేలు ఇస్తారు. మాకు అన్నిటికీ ఇబ్బంది ఉన్నది కాంగ్రెస్కు. తెలంగాణ గెలిచిన నుంచే మాకు అన్నీ మంచిగా నుండి తెలంగాణనే రావాలి, మాకు తెలంగాణే కావాలి. జై తెలంగాణ, జై తెలంగాణ.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.